Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటో తెలుసా? చికెన్ పచ్చడి. మీరు తమ్నైల్లో చూసి ఉంటారు. నిజమేనండి, మూడు కేజీల చికెన్ పచ్చడి, అది కూడా మా అత్తయ్య గారు చేశారు పక్కా కొలతలతో. దీని ప్రాసెస్ ఏంటో అనేది మనం చూద్దాము. ముందుగా అయితే మనం మూడు కేజీల చికెన్ని శుభ్రంగా కడిగి జాలిగిన్నెలో వేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, మనం ఉంచుకోవాలి. అది వాటర్ పోయే లోపల మనం మూడు కేజీల చికెన్కి చిన్న నిమ్మకాయలు అయితే ఇరవై ఐదు లేదా పెద్దవి అయితే ఇరవై సరిపోతాయండి. చక్కగా పిండి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా వాటర్ అంతా పోయిన తర్వాత ఒక దాకలో వేసి నాలుగు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, అంతేనండి, ఇంకేం వేయకూడదు. ఇదంతా బాగా కలిపి స్టవ్ పైన మనం పెట్టి వాటర్ మొత్తం పోయే వరకు మనం దీన్ని బాగా మగ్గించుకోవాలి. వాటర్ అస్సలు ఉండకూడదండి. అంతలోపల మనం మసాలా అనేది రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక రెండున్నర టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు అనేవి మనకి మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మాడకుండా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కొలతలతో కానీ మీరు ఈ పచ్చడి రెడీ చేశారు అంటే నిజంగా అండి మీకు చాలా బాగా కుదురుతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇవి మనకి ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, మనకి ఇందులో వాటర్ అనేది ఎలా వస్తుంది కదా, ఈ వాటర్ అంతా కూడా బాగా మగ్గిపోవాలండి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం వీటిని ఒక ఎడల్పు గిన్నెలో కానీ లేదా నా దగ్గర అయితే పెద్ద ఎడల్పు గిన్నె లేక ఇలా కడాయిలో వేసుకున్నాను. ఇలా వేసి మనం దీన్ని ఆరనివ్వాలండి. పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారే వరకు మనం పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక గ్రౌండ్నట్ ఆయిల్ అనమాట, వేరుశనగ నూనె మనం వేసుకొని నూనె అనేది బాగా హీట్ అయిన తర్వాత ఈ చల్లారిన చికెన్ ముక్కల్ని ఒక్కొక్క వాయిగా వేసి మనం వీటిని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలండి. బాగా, మరీ బాగా మగ్గిపోకూడదు, అలా అని పచ్చిగా కూడా ఉండకూడదు. మీడియం సైజ్ మనం చూసుకోండి, ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా ఉండాలన్నమాట. చికెన్ మొత్తం ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలండి ఒక బౌల్లో. వేరే బౌల్లో మనం ఆరు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ గసగసాలలో మనం ఇరవై వరకు లవంగాలు యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసి ఇది పక్కన పెట్టుకోవాలి పౌడర్ చేసి. ఇప్పుడు మనం ఆవాలు కూడా, ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, మెంతులు చల్లారిన తర్వాత ఆవాలు మెంతులు కలిపి మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ మొత్తం కూడా మనకి ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారాక ఒక పెద్ద ఎడల్పుటి గిన్నెలో వేసి అందులో పచ్చికారం అనేది రెండున్నర టేబుల్ రెండున్నర గ్లాసుల వరకు అండి యాడ్ చేసుకోవాలి. ఇంకా హాఫ్ గ్లాసు సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ నాలుగు వెల్లుల్లి గడ్డల్ని మనం దాన్ని పీల్ తీసేసి రెండు ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు తర్వాత మెంతుల పొడి మనం పౌడర్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా వేరే బౌల్లో తీసుకున్నాం కదా గసగసాలు, అవి కూడా పౌడర్ చేసి యాడ్ చేసుకోవాలి. ఫైనల్లీ మనం ఆయిల్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఆయిల్ కూడా ఇందులో వేసుకోవాలి. ఆయిల్ అనేది కంపల్సరీగా చల్లారాలండి. చల్లారకుండా మీరు వేశారు అనుకోండి చేదొస్తుంది పచ్చడి. కాబట్టి మనం ఆయిల్ అనేది కంపల్సరీగా చల్లారాకే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మనం ముందే రసం పిండుకున్నాం కదా, ఈ నిమ్మకాయ రసాన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. మనకి త్రీ కిలోలు అదే మూడు కేజీల చికెన్ పచ్చడికి రెండు కేజీల పల్లీల ఆయిల్ అనేది యూజ్ అవుతుంది. కంపల్సరీగా రెండు కిలోలు తీసుకుంటుందండి ఈ పచ్చడి. ఇంకా మాది ఆయిల్ అనేది ఇంకా వేడవుతుంది. సో మనం ఇప్పుడు ఫైనల్లీ కొద్దిగా సాల్ట్ ఉందా లేదా చూసుకొని సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. నిమ్మరసం మొత్తం మొత్తం యూజ్ చేసుకోండి. అప్పుడే మనకి పచ్చడి అనేది కరెక్ట్గా కుదురుతుంది అన్నమాట. మీకు సూపర్ వస్తుంది. మరి మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అంతేనండి, ఎంతో చక్కటి చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Bye friends, bye bye.